Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి Suzuki వాగన్ ఆర్ VXI 1000 CC sir. Vehicle వచ్చేసి పెట్రోల్ ప్లస్ సిఎన్జిలో రన్ అవుతుంది. సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది సార్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వీడియోలో క్లియర్గా చూపిస్తాను, ఒకసారి మొత్తం చూసుకోండి సార్. ఇది వచ్చేసి 2022 సెప్టెంబర్, 2023 జనవరిలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది సార్. 2038 జనవరి వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి కంపెనీ ఉంది కానీ బ్రోకెన్ ఉంది సార్. ఇక్కడ చూసుకోవచ్చు. కంపెనీ సర్టిఫైడ్ CNG ఉంటుంది. నాన్ యాక్సిడెంట్, స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ ఏం లేదు, చూసుకోవచ్చు సార్. చూసుకోవచ్చు, రైట్ సైడ్ యాప్రాన్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ శశి కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు sir. Left side apron original ఉంది. ఏబిఎస్ ఉంటుంది, CNG ఉంటుంది, చూసుకోవచ్చు. మనకు 998 cubic capacity, 1 litre petrol engine sir. Petrol plus సిఎన్జిలో ఉంటుంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. టైర్ల పర్సెంటేజ్ చెక్ చేసుకోవచ్చు సార్. ఫ్రంట్ సస్పెన్సర్లు కానీ టైర్లు కానీ, టైర్లు 70% ఉంది. రైట్ సైడ్ టైర్ వచ్చేసి బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్ ఉంది సార్. ఫ్రంట్ సైడ్ ఆప్రాన్ కానీ ఆప్రాన్ లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. డబల్ సి కోటింగ్తో వస్తుంది గ్లాసులు అనేది. 2022లో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఇది కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయి సార్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మనకు సైడ్ మిర్రర్ అనేది ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి సార్. పవర్ స్టీరింగ్ ఉంటుంది. వెహికల్లో టూ ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. Non accident vehicle, single owner, showroom track ఉంటుంది. సీట్ కవర్లు 100కు 70 నుంచి 80% ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. చూసుకోవచ్చు మనకు వీడియోలో క్లియర్గా.
సార్. వెహికల్లో మ్యూజిక్ ప్లేయర్ ఉంది. Aux, USB, Bluetooth system company inbuilt ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్, మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్. కో డ్రైవర్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వీల్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రీడింగ్ చెక్ చేసుకోవచ్చు సార్. 1,02,498 వేల కిలోమీటర్ తిరిగింది. మనకు పెట్రోల్లో వచ్చేసి మనకు 16+ అయితే యావరేజ్ వస్తుంది. సిఎన్జిలో 20 ప్లస్ ఉంటుంది మైలేజ్. మీకు ఇంజిన్ అనేది ఒకసారి స్టార్ట్ చేస్తాను, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు, చూసుకోవచ్చు. ఎటువంటి నాయిస్ అయితే లేదు, సస్పెన్సర్ కానీ స్టీరింగ్ కానీ బ్రేక్స్ నుంచి. గ్లాసులు అన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు. సైడ్ మిర్రర్లు కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, చూసుకోవచ్చు సార్. ఏసీ మంచి చిల్డ్ ఉంది. 4 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు ఏసీలో అయితే. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉందండి. Central lock system, second key కూడా అవైలబుల్లో ఉంది, చూసుకోవచ్చు సార్. వెహికల్ సంబంధించిన విన్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది sir. Door to door original ఉంది సార్. ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ డ్యామేజ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి బ్రోకెన్ ఉంది, వీడియోలో చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా 100కు 70-80% ఉన్నాయి sir. 5 seater, manual gear box, మంచి హైటు వెయిట్ ఉన్న వాళ్ళకు మంచి పర్ఫెక్ట్ వెహికల్. CNG కూడా ఉంది కాబట్టి మనకు మైలేజ్ పరంగా కూడా టెన్షన్ లేదు. ఇది ఒక 50% ఉంది సార్. కంపెనీ నుంచి సెకండ్ టైం వేసిన టైర్లు ఇవి. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు. డబల్ సి కోడింగ్తో వస్తుంది మనకు. బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా కంపెనీ CNG sir ఇది. ఇది బయట ఫిట్ చేయించుకుంటే దగ్గర దగ్గర బిలో 1 ల్యాక్ ఉంటుంది. స్టెప్నీ టైర్ ఒక 50% ఉంది సార్.
డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్ కానీ కాలేదు. 50 టు 60% టైర్లు ఉన్నాయి సార్. ఇవి కూడా చెక్ చేసుకోవచ్చు. డబల్ సి కోడింగ్తో వస్తుంది. లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ చూసుకోవచ్చు. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు అండి. ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు సార్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి వరంగల్కి అయితే ఆర్సీ యాక్టివేషన్లో ఉంది. వెహికల్ పైన లోన్ ఉంటే కూడా క్లియర్ చేయడం జరిగింది. ఎన్ఓసి వచ్చి ఉన్నది సార్. సింగిల్ ఓనర్ వెహికల్. ఎవరైనా లోన్ తీసుకుంటా అంటే 50% టోకెన్ అమౌంట్ కట్టి మిగతా అమౌంట్ ఇచ్చి వెహికల్ అనేది తీసుకోపోవచ్చు లోన్ అయినాక. లేదు, నెట్ పేమెంట్ చేస్తా అంటే కూడా నేను ప్రైస్ చెప్తాను. అందులో కొద్దిగా బార్గెనింగ్ ఛాన్సెస్ ఉన్నాయి. చూసారు కదా, ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. అంత కంపెనీ పంచింగ్స్ ఉంది. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది సార్. ఒక్కసారి ఇంటీరియర్ వాష్ అనేది ఒకసారి చేయించుకుంటే మంచి లుక్ ఉంటుంది. ఇంకా ఇక్కడ కానీ రీపెయింట్ కూడా కాలేదు సార్ వెహికల్ వచ్చేసి. లెఫ్ట్ సైడ్ డోర్ పైన, ఫ్రంట్ డోర్ పైన చిన్న స్క్రాచెస్ ఉంది. ఈ టైర్ కూడా ఒక 60%, 70% దగ్గర దగ్గరలో ఉంది. ఫ్రంట్ బంపర్ పైన స్క్రాచెస్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. వీడియోలో మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు sir. Maruti Suzuki Wagon R VXI petrol plus CNG sir. Single owner, 1,02,000 kilometre తిరిగింది. వెహికల్లో టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్ ఉంటాయి. సేఫ్టీ పరంగా ఏబిఎస్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి చిల్డ్ ఏసీ ఉంది. Company inbuilt music player. Insurance వ్యాలిడిటీలో ఉంది 20th December 2025 వరకు. వెహికల్ వచ్చేసి power steering, power windows all వర్కింగ్లో ఉన్నాయి. మనకు నాన్ యాక్సిడెంట్ వెహికల్ సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. రైట్ సైడ్ ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, అది కూడా చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ బంపర్ ఒకటి రీపెయింట్ అయిందండి. 2022 సెప్టెంబర్, 2023 జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2038 జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ ఉంది. మనకు వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే 1,02,000 కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి బ్రోకెన్ ఉంది సార్, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోవాలనుకుంటే గూగుల్ మ్యాప్లో హర్షశ్రీ కార్స్ అని కొట్టంగానే మన లొకేషన్ చూపిస్తుంది సార్. మా షాప్లో ఉంది, అమ్మకానికి ఉంది. Customer vehicle, customer price, customer quoting వచ్చేసి, ప్రైస్ వచ్చేసి మనకు 5,30,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. పెట్రోల్ CNG vehicle sir. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you for watching. జై హింద్.